కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో ప్రమాదాలు పెరుగుతున్నాయని BJP ఎమ్మెల్యేలు ఆరోపించారు. సంవత్సర కాలంలోనే నాలుగు పెద్ద ప్రమాదాలు జరిగాయని పేర్కొన్నారు. నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంటలోని S L B C టన్నెల్లో జరిగిన ప్రమాద ఘటనా స్థలాన్ని కాషాయ నేతలు పరిశీలించారు. ఉదయం హైదరాబాద్ నుంచి ప్రమాద స్థలానికి బయలుదేరిన ఎమ్మెల్యేల బృందం సుమారు రెండు గంటలకు పైబడి అక్కడ పర్యటించి దుర్ఘటనకు గల కారణాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రమాదానికి ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. ఒకవేళ అందులో చిక్కుకున్న కార్మికులు మరణిస్తే వారిని ప్రభుత్వ హత్యలుగానే పరిగణిస్తామన్నారు. ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే ఈ దుర్ఘటన జరిగిందని విమర్శించారు.
ఒకే సంవత్సరంలో నాలుగు మేజర్ ఇన్సిడెంట్లు, నాలుగు మేజర్ కొలాప్సెస్ జరిగినాయంటే మరి ఏ రకమైనటువంటి నాణ్యతకరమైనటువంటి పనులు జరుగుతూ ఉన్నాయి, ఎంత నాణ్యతతో పనులు చేస్తూ ఉన్నారు, దీన్ని బట్టి పూర్తిగా అర్థమవుతా ఉన్నది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ ప్రభుత్వము మరి ఎలాంటి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోకుండా, ప్రికాషనరీ మెజర్స్ తీసుకోకుండా, క్వాలిటీ వర్క్ చేయకుండా ఈరోజు ఎన్నో నిండు ప్రాణాలతోటి చెలగాటాడడం ఇది మంచి పద్ధతి కాదు. ఈ ఎనిమిది మందికి ఏదన్నా జరిగినా రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఏం జరగవద్దు, వారిని బతికి రావాలని మేము భగవంతుని ప్రార్థిస్తూ మరి వెంటనే ఈ రెస్క్యూ ఆపరేషన్స్ కూడా తొందరగా మరి కంప్లీట్ అవుతాయని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఏదేమైనా మరి ఈరోజు రాజకీయ లబ్ధి కోసమో ఇంకొక అంశం కోసమో వీరు చేస్తున్నటువంటి చర్యల వల్ల ఈ ఒకవైపు ప్రాజెక్ట్స్ కొలాప్స్ అవ్వడమే కాకుండా మరి నిండు ప్రాణాలకు కూడా ఈరోజు పోవడం అనేది బాధాకరమని తెలియజేస్తా ఉన్నాం.
జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరం. ఎనిమిది ప్రాణాలు లోపల ఏ స్థితిలో ఉన్నాయో వారంతా కూడా ప్రాణాలతో బయటకు రావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఈ ఆపద సమయంలో అందరి నిపుణుల్ని కూడా ఇక్కడికి పంపించి పూర్తిగా కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తున్నది. దాదాపు ఏడు నుంచి ఎనిమిది మీటర్ల బురద నాలుగు వందల నుంచి ఐదు వందల మీటర్ల దూరంలో ఉన్నది. ఆ బురదలో మేమంతా కూడా నడుచుకుంటూ అక్కడికి వెళ్ళి అన్ని కూడా నిశితంగా పరిశీలించినాం. ఇది ప్రపంచంలోనే ఒక క్రిటికల్ ప్రాజెక్ట్. దీన్ని సంవత్సరాల తరబడి పెండింగ్ లో ఉన్న తర్వాత పునఃప్రారంభించేటప్పుడు ప్రభుత్వం అన్ని రకాలుగా ఆలోచించి ప్రారంభించింది. ప్రత్యక్ష సాక్షి చెప్పిన దాని ప్రకారం ఒక స్లాబ్ పెట్టిన వెంటనే అది పూర్తిగా కుంగిపోయిందని చెప్పిన దాన్ని బట్టి చూస్తే నాణ్యత లోపాలు కూడా ఎక్కడ దాపురించినాయని అనుమానం కలుగుతా ఉన్నది.